అన్నమయ్య జిల్లా మదనపల్లె లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడిన రామసముద్రం ఎస్ఐ వెంకటసుబ్బయ్య. అన్నమయ్య జిల్లా రామసముద్రం మండల కేంద్రం పెట్రోల్ బంకు వద్ద పట్టుబడిన ఎస్ఐ యాక్సిడెంట్ కేసులో లారీ విడుదల చేయడానికి లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. ACB SP Vimalakumari, DSP Jessica Prashanti కథనం మేరకు మదనపల్లె నియోజకవర్గం రామసముద్రం మండలం ఏటవాకిలి ప్రాంతంలో ఈ నెల 23న నాయుడుపేట నుంచి చిక్కబళ్ళాపూర్కు వెళ్తున్న లారీ బెంగుళూరు నుంచి స్వగ్రామానికి ద్విచక్ర వాహనంలో వస్తున్న ఇద్దరు యువకులను ఢీకొంది. దీంతో ఇద్దరు యువకులు దుర్మరణం చెందారు. కేసు నమోదు చేసి లారీని సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఆ లారీని కోర్టు ద్వారా రిలీజ్ ఆర్డర్ తీసుకుని ఎస్ఐకి అందజేశారు. కాగా ఇందుకు లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. గురువారం రాత్రి 7 గంటల ప్రాంతంలో రామసముద్రం మండల కేంద్రంలోని పెట్రోల్ బంకు వద్ద ఉన్న లారీ యజమాని వద్దకు వచ్చిన ఎస్ఐ వెంకటసుబ్బయ్య లారీ ఓనర్ ఇచ్చిన లక్ష రూపాయలు తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అనంతరం రామసముద్రం పోలీస్ స్టేషన్ కు తరలించి విచారించారు. ఎస్ఐ ఇళ్లు, పోలీస్ స్టేషన్ ప్రాంతాలలో అర్ధరాత్రి వరకు ఏసీబీ తనిఖీలు నిర్వహించారు. లంచం తీసుకుని పట్టుబడిన ఎస్ఐ వెంకట సుబ్బయ్యను అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీబీ కోర్టుకు తరలించారు. కాగా ఈ కేసులో సిఐ రమేష్ కు కూడా ప్రమేయం ఉందని ఏసీబీ అధికారులు విచారణ చేపట్టారు.